విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం నూటికి తొంభై తొమ్మిది మంది మా భూములు మాకు తిరిగి ఇవ్వాలని దరఖాస్తులు ప్రభుత్వాలను తప్పుద్రోవ పట్టించే యోచనలో రెవెన్యూ శాఖ. ఈ రోజు స్థానిక బొడ్డవరలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ శ్రీ ఇందుకూరి రఘురాజు పత్రికా విలేకరులతో సమావేశమయ్యారు. zindhal కంపెనీ వలన మోసపోయిన రైతులు డెబ్బై ఆరు రోజులుగా చేస్తున్న నిరసన ప్రతిఫలంగా ఎట్టకేలకు జిల్లా యంత్రాంగం స్పందించి బొడ్డవరలో డిప్యూటీ కలెక్టర్ కేఆర్సీసీ వారి ఆధ్వర్యంలో గ్రామ సభ ఏర్పాటు చేసి రైతులకు జరిగిన అన్యాయం గురించి దరఖాస్తులు స్వీకరించడం సంతోషమని అన్నారు. ఇన్ని రోజులుగా రైతులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామన్న కంపెనీలు మాటలు విని కలెక్టర్ గారు పదమూడు మందికి మాత్రమే ఇంకా నష్టపరిహారం అందలేదు అనడం నిన్నటితో అవాస్తవమని తేలింది అన్నారు. కంపెనీ మాటలు విని పదమూడు మంది మాత్రమే ఉన్నారని కలెక్టర్ గారు అన్నారు. మరి నిన్న నూట తొంభై ఎనిమిది మంది దరఖాస్తులతో హాజరవడంతో వాస్తవ పరిస్థితులు బయటపడ్డాయని అన్నారు. బొడ్డవరలో జరిగిన గ్రామ సభలో వాస్తవ నివేదికలు ప్రభుత్వాలకు అందజేసి పేద హరిజన గిరిజన రైతులకి న్యాయం చేయాలి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వారిని కోరారు.
అందజేసే ఆలోచనలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందా అని ఒక అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే పత్రికలకు చెప్పిందో, ఎందుకంటే ఒక పదిహేను మంది ఇరవై మంది మాత్రమే భూములు తిరిగి ఇమ్మన్నారు అనేసి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పడం దీనికి నాందిగా మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా దరఖాస్తు అందరూ కూడా ఒక కామన్ దరఖాస్తుతోటే రైతులందరూ ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా ఇదే దరఖాస్తు. ఈ దరఖాస్తులోనే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మా భూములు మాకు ఇవ్వండి, వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి ఈ దరఖాస్తు ద్వారానే అందరూ కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళ సర్వే నెంబరు, భూమి అన్నీ ఎక్స్టెంట్ అది రాసి పెట్టడం జరిగింది. మరి ఇది కాకుండా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరవై మంది మాత్రమే భూమి ఇచ్చిమన్నారు అన్నం నిజంగా అది ఈ అన్నాటికి కూడా ఇది మోసపూరితంగా ఏదైనా ఒక తప్పుడు రిపోర్టు మరి ఏదైనా పైకి సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేసి మరి అనుమానాలు వస్తున్నాయి. అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ ఉన్నారు. అసలు ఆ రోజు గ్రామ సభలోనే పెద్ద డిస్కషన్ నడిచింది, అసలు ఏ కంపెనీలు వస్తాయని. అసలు ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చేటప్పుడు ఏ కంపెనీలు వస్తాయని చెప్పాలి. ఆ కంపెనీల ద్వారా ఈ ప్రాంతానికి ఏమైనా నష్టం జరుగుతుందా, పొల్యూషన్ కంట్రోల్ ఉంటుందా, లేకపోతే వాటర్ పొల్యూషన్ ఉంటుందా, ఎయిర్ పొల్యూషన్ ఉంటుందా, సౌండ్ పొల్యూషన్ ఉంటుందా, లేకపోతే ఆ కంపెనీల వలన వచ్చే వేస్ట్ వలన మరి పక్షులు పశువులకి ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయా, లేకపోతే ప్రజలకు ఏ ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, వ్యవసాయానికి ఏ విధంగా ఇబ్బందులు వస్తాయి. మరి బోరు ఈ ప్రాంతం అంతా కూడా బోర్వెల్స్ మీద ఆధారపడి, తాటిపూడి రిజర్వాయర్ మీద ఆధారపడి ఉన్న ప్రాంతం, మరి ఆ నీరు ఏమైనా కలుషితం అవుతుందని అనుమానాలు చాలామంది వ్యక్తుల మీద వ్యక్తులకైతే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మరి కొత్తగా ఈరోజు వచ్చి అయ్యా ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ అన్నారు, మీరైతే రైతుల భూములు రైతులకు ఇచ్చేయాలని పోరాటం చేస్తున్నారు. కానీ ఒకవేళ ఎంఎస్ఎంఈ పార్క్ కానీ వస్తే మరి అందులో ఎటువంటి మరి ఇండస్ట్రీస్ పెడతారు అంటే మరి అదైతే క్లారిటీ లేదు. మరి orange, green, white, green, yellow అనేసి ఏదో బ్యానర్లు కలర్లే చెప్తూ ఉన్నారు, కానీ అందులోనే ఏ ఇండస్ట్రీస్ పెడతారు అన్నది లేదు. మరి రేపు కానీ ఏమన్నా కానీ భవిష్యత్తులో ఎంఎస్ఎంఈ పార్క్ కానీ ఏదైనా ప్రభుత్వం ఒక అడుగు ముందుకెళ్ళి ఆలోచన చేస్తే మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామాలు చుట్టుపక్కల ఉన్నాయి. ఈ భూమి ఏదైతే తీసుకున్నారో దీనికి కిలోమీటర్ రెండు కిలోమీటర్ల పరిధిలో దూరంలోనే సుమారు ఒక ఇరవై ముప్పై ఇరవై ఐదు ముప్పై గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది. సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది మరి ప్రజలైతే అవునండి, పశుపక్షాదులు కూడా కొన్ని వేలల్లో ఉన్నాయి. అందరూ కూడా నష్టపోతాం కాబట్టి మరి వాళ్ళ ఒక క్లారిటీ ఇవ్వాలని, మరి అలాగే గ్రామ సభలు పెట్టి మరి గ్రామ సభ ద్వారా మరి ఇస్తున్నారా లేదా ఎంఎస్ఎంఈ పార్క్కి భూమి ఇవ్వాలా అన్నది లేదా అన్నది గ్రామ సభ ద్వారా తేల్చి, మరి అంతేకాకుండా మరి పబ్లిక్ హీరింగ్ కూడా ప్రజల నిర్ణయం లేకుండా ఎటువంటి ఇండస్ట్రీ కూడా పెట్టడానికి వీల్లేదు కాబట్టి రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన పద్నాలుగు జీవోని రద్దు చేసి ప్రజా అభిప్రాయ సేకరణ చేసిన తర్వాతే ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఆ విధంగా చేస్తే మళ్ళీ తిరిగి భూములు ఇవ్వడానికి మా రైతులు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మళ్ళీ మళ్ళీ భూసేకరణ చేసి మీరు కానీ భూములు అడిగితే మీ రైతులందరూ కూడా ఇవ్వడానికి ఇబ్బంది లేదని రైతులందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మనం జరిగిన గ్రామ సభ రిపోర్టు తప్పుడుగా వెళ్లకుండా చూడాలని గౌరవ ఇన్ఛార్జ్గా ఆ రోజు వచ్చిన మరి మురళీ గారిని, డిప్యూటీ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారిని, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం అవుతుంది. ఏదైతే తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఉందో అది ఖచ్చితంగా అవాస్తవం అని మరి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మూడున్నర
వస్తుందని ప్రజలందరూ అనుకున్నారు. మరి పద్దెనిమిది సంవత్సరాలు అయినా కానీ కంపెనీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా రెండు వేల ఇరవై మూడులో ఎంఎస్ఎంఈ పార్క్ అని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం మరి ముందుకు తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్క్ పెడతానడం మరి గడిచిన ఈ సంవత్సరంన్నర నుంచి కూడా మనందరం చూస్తున్నాం. చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు ప్రయత్నించడం, రైతులందరూ కూడా ప్రతిఘటించడం జరుగుతూ ఉంది. గత మూడు నెలల క్రితం పోలీసు వారి సహకారంతో ఈ ప్రాంతంలో చెట్లన్నీ కూడా కొట్టేసి ఆ రైతులందరినీ కూడా పొలాల్లోకి రానివ్వకుండా అడ్డు పెట్టడం కార్యక్రమాలన్నీ మన అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అసలు ఎంఎస్ఎంఈ పార్క్లో ఎటువంటి కంపెనీలు వస్తాయి, ఆ కంపెనీల వలన మరి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందా, లేకపోతే ఈ ప్రాంతంలోని ప్రజలందరూ నష్టపోతామా, వ్యవసాయాలు నష్టపోతాయా, పిల్లల ఆరోగ్యాలు పోతాయా, లేకపోతే ప్రజల జీవితాల మీద ఎటువంటి మరి ప్రభావం పడుతుందని మరి ప్రజల్లో ఆందోళన వచ్చి మరి ఈరోజు గ్రామ గ్రామాన మీటింగ్లు పెట్టుకొని, మరి ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ నాలుగు పంచాయతీల్లో కూడా ప్రజలందరూ కూడా పంచాయతీ సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టేటప్పుడు ఏ కంపెనీలు పెడతాయని మరి ముందుగా తెలియజేసి ప్రజల ఆమోదంతో మరి అటువంటి వాటికి పర్మిషన్లు ఇవ్వాలి, లేకపోతే ఈ తీర్మానాలు అవి చేసి ఇక్కడ కంపెనీ రాకుండా అడ్డుకోవాలనే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మరి మీ ద్వారా మరి అటు ప్రభుత్వానికి అవనండి, పెద్దలకు అవనండి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా అందరికీ మా వినతి ఏంటంటే, అసలు ఎటువంటి కంపెనీలు వస్తాయి అన్నది ప్రతి గ్రామంలో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎంఎస్ఎంఈ పార్క్ అంటా ఉన్నారు. అయితే రైతులు వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని ఒక పక్క అడుగుతూ ఉన్నారు, రెండో పక్క ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చినా మాకు అభ్యంతరం లేదు, మాకు ఇవ్వాల్సిన ఏదైతే ఎక్స్గ్రేషియా అవనండి, కాంపెన్సేషన్ అవనండి, షేర్లు అవనండి, ఎంప్లాయ్మెంట్ అవనండి, హౌసింగ్ అవనండి, అవన్నీ ఇస్తే భూములు మళ్ళీ మీరు కావాలంటే మేము ఇస్తాము, మీరు కంపెనీ పెట్టండి అని చెప్తున్నారు. కాబట్టి అటువంటి ఆలోచన ఏదైనా కానీ ఉంటే ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టే ఆలోచన ఉంటే ప్రభుత్వం వారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఒక తీర్మానం తీసుకొని ప్రజల ఆమోదం తెలుసు తెలియజేసుకు తెలుసుకొని మరి ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా మరి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా తెచ్చుకొని మరి చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.